అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTV. నేను మీ మనోజ్. హైదరాబాద్ తడిసి ముద్దైంది. గడిచిన 48 గంటల్లో కురిసిన వర్షానికి హైదరాబాద్ అంతా జలమయమైంది. దాదాపు రోడ్లన్నీ మునిగిపోయిన పరిస్థితి. Jubilee Hills, Banjara Hills, Panjagutta, Lakdikapul, SR Nagar, అమీర్పేట్లో జోరు వాన కురుస్తోంది. ట్రాఫిక్తో ఎవరైతే వాహనదారులంతా ఇబ్బంది పడుతున్న సిచ్యువేషన్. సో పర్టికులర్గా మూసీ విషయానికి వస్తే జంట జలాశయాలు పొంగడంతో మూసీలోకి వరద నీటిని వదిలిన పరిస్థితి. దీంతో మూసీ పరివాహక ప్రాంతాలన్నీ కూడా జల దిగ్బంధంలో కూరుకుపోయాయి. అక్కడి ప్రజలు ఎవరైతే పరివాహక ప్రాంతాల్లో ఉంటారో వాళ్ళంతా బయటికి రాలేని సిచ్యువేషన్. వాళ్ళ కోసం ప్రభుత్వం ఇప్పటికే ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసింది, వసతి కూడా ఏర్పాటు చేసింది. మూసీలోకి వరద పోటెత్తడంతో ఎంజీబీఎస్లోకి నీరు చేరింది. బస్టాండ్ పరిసర ప్రాంతాలు చెరువులను తలపిస్తున్నాయి. దీంతో ప్రయాణికులు అక్కడే చిక్కుకుపోయారు చాలా మంది. ఎస్డిఆర్ఎఫ్, హైడ్రా, డిఆర్ఎఫ్ పోలీసులు ఆపరేషన్ చేపట్టారు. సో ప్లాట్ఫామ్ మీద ఉన్న ప్రయాణికులను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ఎంజీబీఎస్లో పరిస్థితిపై సీఎం రేవంత్ రెడ్డి పర్యవేక్షించారు. ఇప్పటికే ప్రయాణికులను సురక్షితంగా బయటకు తీసుకురావాలని పోలీసు, హైడ్రా, జీహెచ్ఎంసీ అధికారులను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఇప్పటికే హైదరాబాద్లో భారీ వర్షాల కారణంగా శుక్రవారం రాత్రి 10 గంటల సమయంలో మహాత్మా గాంధీ బస్ స్టేషన్ లోపలికి వరద నీరు వచ్చాయి. దీంతో Telangana state road transport corporation అధికారులు తక్షణమే అప్రమత్తమై ఎంజీబీఎస్ నుంచి అన్ని బస్సు రాకపోకలను తాత్కాలికంగా నిలిపివేసిన పరిస్థితి. ఈ నిర్ణయం ప్రయాణికులను భద్రతను కాపాడేందుకే తీసుకున్నట్టు కూడా TGSRTC vice chairman, managing director Sajjanar ప్రకటించారు. సో హైదరాబాద్లో లోతట్టు ప్రాంతాలు కంప్లీట్గా మునిగిపోయాయి. మూసీ నది ఒడ్డున ఉన్న ఎంజీబీఎస్ పూర్తిగా జలమయమైంది. రాత్రి సమయంలో ప్రయాణికులను సురక్షితంగా బయటకు తీసుకురావడానికి హైడ్రా డిజాస్టర్ ఇంకా రెస్క్యూ ఫోర్స్ పోలీసులు కావచ్చు, ఇంకా టీఎస్ఆర్టీసీ అధికారులు కావచ్చు, అందరూ కలిసి పనిచేసి వాళ్ళందరినీ ప్రయాణికులను బయటికి సేఫ్గా తీసుకొచ్చిన పరిస్థితి. సో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యక్తిగతంగా రెస్క్యూ ఆపరేషన్లను పరిశీలించి ప్రయాణికుల సురక్షిత ప్రయాణానికి అవసరమైన చర్యలు తీసుకోవాలంటూ కూడా అధికారులను ఆదేశించారు. సో ఈ ఘటన దసరా, బతుకమ్మ పండుగల సమయంలో జరగడంతో ప్రయాణికులు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. హైదరాబాద్ నుంచి ఏదైతే వాళ్ళ స్వగ్రామాలకు వెళ్ళే వాళ్ళు ఉంటారో వాళ్ళంతా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి. సో వర్షం కదా, ఓన్ వెహికల్స్లో ఎందుకులే, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ని అప్రోచ్ అయ్యే వాళ్ళకి ఇది ఒక భారీ షాక్గా చెప్పుకోవచ్చు వరుణ దేవుడి వల్ల.
ఆర్టీసీ ఈ సమస్యను సాల్వ్ చేసేందుకు ప్రత్యామ్నాయంగా ఏర్పాట్లు కూడా చేసింది. ఎంజీబీఎస్ నుంచి రావాల్సిన బస్సులను ఇతర ప్రాంతాల నుంచి తిప్పుతున్నారు. సో ప్రయాణికులు ఎంజీబీఎస్కు రాకుండా ఈ ప్రత్యామ్నాయ పాయింట్లకు వెళ్లి బస్సు ఎక్కాలని కూడా సూచిస్తున్నారు. సో ఆదిలాబాద్, కరీంనగర్, మెదక్, నిజామాబాద్ మార్గాలు జేబీఎస్ నుంచి బస్సులు నడుస్తాయి. వరంగల్, హన్మకొండ మార్గాలు ఉప్పల్ క్రాస్ రోడ్ నుంచి సేవలు అందిస్తున్నాయి. అండ్ సూర్యాపేట, నల్గొండ, విజయవాడ మార్గాలు ఎల్బీ నగర్ నుంచి బస్సులు ప్రారంభం కానున్నాయి. అండ్ మహబూబ్ నగర్, కర్నూలు, బెంగళూరు వెళ్లే బస్సులు ఆరంగార్ నుంచి నడుస్తున్నాయి. సో ప్రత్యామ్నాయ మార్గాలు అయితే చేసినప్పటికీ కూడా మళ్ళీ ఎంజీబీఎస్ నుంచి వచ్చే ప్రజలు, ఎందుకంటే పటాన్ చెరువు నుంచి మరి ఎంజీబీఎస్ కావాలి, ఎంజీబీఎస్ నుంచి ఎల్బీ నగర్ వెళ్లాల్సిన పరిస్థితి. ఇప్పుడు అందరూ కూడా మెట్రో ఎక్కుతున్నారు. సో ఈ మార్గాల్లో బస్సులు సాధారణ షెడ్యూల్ ప్రకారమే నడుస్తాయి. కానీ పండుగ రద్దీకి అనుగుణంగా అదనపు బస్సులు కూడా ఏర్పాటు చేస్తుంది ఇప్పటికే ఆర్టీసీ. సో ఆర్టీసీ మొత్తం 7,754 స్పెషల్ బస్సులను సెప్టెంబర్ 20 నుంచి అక్టోబర్ 2 వరకు నడుపుతోంది షెడ్యూల్ ప్రకారం. ఇందులో ఎంజీబీఎస్తో పాటు జేబీఎస్, ఉప్పల్, ఎల్బీ నగర్ వంటి ప్రధాన స్టేషన్ల నుంచి సేవలున్నాయి. అయితే ఎంజీబీఎస్ మూసివేత్తో ఈ స్పెషల్ బస్సులు ప్రత్యామ్నాయ పాయింట్లకు మార్చారు. టికెట్ బుకింగ్కు ఆర్టీసీ అధికారిక వెబ్సైట్ లేదా యాప్ కూడా వినియోగించుకోవాలని ఇప్పటికే ఆర్టీసీ అధికారులు చెప్తున్న పరిస్థితి. ప్రయాణికులు ఎవ్వరూ కూడా ఎంజీబీఎస్కు ఎవరు రావద్దని ఆర్టీసీ గట్టిగా హెచ్చరిస్తోంది. వర్షాలు కొనసాగుతున్నందున ఐఎండి మరో 2 రోజులు భారీ వర్షాలు పడతాయని కూడా అంచనా వేస్తోంది. హైదరాబాద్లోని మూసానగర్, షేక్పేట్ వంటి ప్రాంతాల్లో కూడా ఇళ్లల్లోకి నీరు చేరడంతో వందలాది మంది ఇబ్బందులు పడుతున్నారు. పోలీస్, ట్రాఫిక్, జిహెచ్ఎంసీ, విద్యుత్ విభాగాలు అలర్ట్ పై ఉన్నాయి. సో ప్రస్తుతం ప్రభుత్వం రెస్క్యూ సెంటర్లు ఏర్పాటు చేసి ప్రజలకు ఆహారం, వసతి కల్పిస్తోంది. సో మరిన్ని వివరాలకు ఆర్టీసీ కాల్ సెంటర్ కూడా పెట్టింది. ఎవరైతే టికెట్లు బుక్ చేసుకున్న వాళ్ళైనా, లేకపోతే అంటే ఏ బస్సు ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది, ఏ సర్వీస్ నెంబర్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అని తెలుసుకునే వాళ్ళకు కూడా ఆర్టీసీ ఒక కాల్ సెంటర్ నెంబర్ కూడా ఏర్పాటు చేసింది. అదేంటంటే 04069440000 లేదా 04023450033 కూడా కాల్ చేసి వాళ్ళకేమన్నా సమస్యలు ఉన్నా లేకపోతే డౌట్స్ ఉన్నా తెలుసుకోవాలని కూడా ఆర్టీసీ ఇప్పటికే ట్విట్టర్ హ్యాండిల్లో ట్వీట్ చేసిన పరిస్థితి. హైదరాబాద్ను మూసి ముంచెత్తింది. రెండు జలాశయాలు ఎక్కువగా నీరు అవ్వడంతో దాని నుంచి మూసీకి ఆ వరద నీరుని డైవర్ట్ చేశారు అధికారులు ఇప్పటికే. సో మూసీ పరివాహక ప్రాంతాలన్నీ కూడా జల దిగ్బంధంలో మునిగిపోయాయి. కనీసం పరివాహక ప్రాంతంలో ఉండే ప్రజలు ఎవరైతే ఉన్నారో ఆ ఇళ్లలో ఉండేవాళ్ళు, ఆ కమ్యూనిటీలో ఉండేవాళ్ళు ఎవరు కనీసం బయటకు రాలేని పరిస్థితి. కనీసం అక్కడ నడవటానికి కూడా ఇబ్బందిగా ఉంది. వెహికల్స్ అయితే కంప్లీట్గా లోపలికి వెళ్ళలేని పరిస్థితి. సో ఇప్పటికే మూసారాం బాగ్ దగ్గర బ్రిడ్జిని తాకుతూ మూసి వరద అక్కడ తాకుతూ వెళ్తుంది. దీంతో అధికారులు ఇటు ప్రభుత్వం అలర్ట్ అయ్యి ఆ రోడ్లన్నీ కూడా క్లోజ్ చేసిన పరిస్థితి. ఎందుకంటే ఏదన్నా విపత్తు జరగకుండా ముందే ప్రభుత్వం ఆలోచించి ఇలాంటి డెసిషన్ తీసుకుందని చెప్పొచ్చు. అండ్ పర్టికులర్గా మూసీకి దాదాపు గడిచిన 30 ఏళ్ల నుంచి రాని వరద ఇప్పుడు వచ్చిందని చెప్తున్నారు స్థానికులు, ప్రజలు ఎవరైతే ఉన్నారో. సో వాళ్ళంతా ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళ కోసం ఇప్పటికే ప్రభుత్వం ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసినప్పటికీ కూడా వాళ్ళు ఇళ్లల్లో నుంచి కొంతమంది ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇళ్ళల్లో ఉన్న వస్తువులు కావచ్చు, వాళ్ళ సామాన్లు కావచ్చు, వాటి కోసం వాళ్ళు మేము మా ఇంటిని వదిలి రాము అని చెప్తున్న పరిస్థితి. సో మీరు విజువల్స్ లో చూసుకోవచ్చు, హైదరాబాద్ని మూసి ముంచెత్తింది. 30 ఏళ్లలో ఎన్నడూ లేనంతగా మూసికి భారీగా వరద రావడంతో పరివాహక ప్రాంతాలు పూర్తిగా నీట మునిగాయి. శుక్రవారం రాత్రి ఒక్కసారిగా భారీ వరద రావడంతో మూసాన్ నగర్లో ఇళ్లు నీట మునిగాయి. స్థానికులు కట్టుబట్టలతో ఇళ్ల నుంచి బయటకు వచ్చేశారు కొంతమంది. సో బాధితులను అధికారులు పునరావాస కేంద్రాలు తరలిస్తున్నారు. మీరు విజువల్స్ చూసుకోవచ్చు, పురాన్ పూల్ వద్ద మూసి పొంగడంతో ఒక ఆలయం కూడా నీట మునిగింది. దీంతో ఓ పూజారి వరదలో చిక్కుకుపోయారు. గుడిపైకి సాయం కోసం ఆయన ఎదురు చూస్తున్న పరిస్థితి. సో పూజారికి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. సో ఇది ఒక్కసారి మనం హిస్టరీ కనెక్ట్ చేసుకుంటే 1908వ సంవత్సరం సెప్టెంబర్ 27, 28 సరిగ్గా 117 సంవత్సరాల క్రితం హైదరాబాద్ లో వరద విలయతాండవం చేసింది. అందరికీ కొంతమంది గుర్తే ఉంటుంది ఈ విషయం. సో మూసి వరద ఉధృతికి భాగ్యనగరం మునిగిపోయింది. అంతకుముందు 2 రోజులుగా నగరంలో కురిసిన భారీ వర్షాలకు 1908 సెప్టెంబర్ 27వ తేదీ ఉదయం 11 గంటలకు మూసి ఉప్పొంగింది. వరద నీరు గరిష్టానికి చేరుకుని లోతట్టు ప్రాంతాలను ముంచెత్తింది. 1908 సెప్టెంబర్ 27 రాత్రి 15.38 సెంటీమీటర్ల వర్షం కురవడంతో అప్పట్లో నగరం అతలాకుతలమైంది. మూసీ నది వెడల్పు 700 అడుగులు కాగా వరదల సమయంలో కిలోమీటర్కు పైగా చేరింది. అర్ధరాత్రి ఒక్కసారి వరదలు రావడంతో వందల సంఖ్యలో ప్రజలు గల్లంతయ్యారు అప్పట్లో. అయితే హైదరాబాద్ చరిత్రలో 1908 మూసీ వరదలు తీవ్ర విషాదంలాగా మునిగిపోయాయి. ప్రస్తుతం పురాన్పూల్ బ్రిడ్జ్ వద్ద 13 ఫీట్ల ఎత్తుతో మూసీ వరద పొంగి పొర్లుతోంది. లోతట్టు ప్రాంతాల్లో ప్రజలను ప్రభుత్వం ఇప్పటికే అలర్ట్ చేసిన పరిస్థితి. హైడ్రా ఇంకా జీహెచ్ఎంసీ సిబ్బంది రంగంలోకి దిగి బాధితులను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. డ్రోన్ల ద్వారా వరద బాధితులకు ఆహారం కూడా సరఫరా చేస్తుంది తెలంగాణ ప్రభుత్వం. సో బాధితులను రక్షించేందుకు సహాయ చర్యలు కూడా చేపట్టింది. ఎప్పటికప్పుడు ఇక్కడ సీఎం క్యాంప్ ఆఫీస్ నుంచి ఆయన అధికారులతో పర్యవేక్షిస్తున్నారు, మాట్లాడుతున్నారు. గ్రౌండ్ లెవెల్లో రిపోర్ట్ ఏంటో కూడా తెలుసుకుంటున్న పరిస్థితి తెలంగాణ ప్రభుత్వం. సో వికారాబాద్, రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాలో కురిసిన అతి భారీ వర్షాలతో మూసీ పరివాహక ప్రాంతాలు నీట మునిగాయి. ఎంజీబీఎస్ బస్ స్టాండ్లోకి శుక్రవారం రాత్రి వరద నీరు చేరింది. వరద నీటిలో చిక్కుకున్న ప్రయాణికులను సహాయక సిబ్బంది రక్షించారు. సో ఎంజీబీఎస్ బస్ స్టాండ్కు వెళ్లే 2 వంతెనల పైనుంచి వరద నీరు పొంగి ప్రవహిస్తోంది ఉధృతంగా. దీంతో బస్ స్టాండ్ ఆర్టీసీ అధికారులు తాత్కాలికంగా మూసివేసిన పరిస్థితి. సో మూసారాంబాగ్ వద్ద ప్రమాదకరంగా పొంగుతోంది మూసి.
చాదర్ఘాట్ వద్ద చిన్న వంతెనపై వరద నీరు ప్రమాదకరంగా ప్రవహిస్తోంది. దీంతో ఆ వంతెనపై నుంచి వాహన రాకపోకలను నిలిపివేశారు కంప్లీట్ గా. పక్కనున్న పెద్ద వంతెనపై నుంచి రాకపోకలు కొనసాగుతున్నాయి. మూసారాంబాగ్ వద్ద మూసి ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తోంది. దీంతో అంబర్పేట్ నుంచి దిల్సుఖ్ నగర్ వెళ్లే రహదారిని అధికారులు తాత్కాలికంగా మూసేశారు. అండ్ మూసారాంబాగ్ వంతెనపై 10 అడుగుల మేర మూసి వరద నీరు ప్రవహిస్తోంది. ఇంకా బాపుఘాట్ విషయానికి వస్తే బాపుఘాట్ నుంచి ఉప్పల్ వరకు మూసి ప్రమాదకరంగా ప్రవహిస్తోంది. మూసాన్ నగర్, రసూల్పుర, శంకర్ నగర్, వినాయక వీధి, చాదర్ఘాట్లో పలు కాలనీలోకి వరద నీరు చేరింది. మలక్పేటలో సుమారు 1000 మందిని పునరావాస కేంద్రాలకు తరలించారు అధికారులు. అయితే మలక్పేటలో చాలా ఎఫెక్టెడ్ పీపుల్ ఉన్నారు. సో వాళ్ళ ఇళ్లలోకి ఇప్పటికే నీళ్లు చేరాయి. దీంతో వాళ్ళందరినీ సుమారు 1000 మందిని పునరావాస కేంద్రాలకు సురక్షితంగా తరలించింది తెలంగాణ ప్రభుత్వం. ఇటు వికారాబాద్ జిల్లాలో కూడా వరుసగా రెండో రోజు భారీ వర్షం కురుస్తోంది. వాగులు, కుంటలు పొంగి పొర్లుతుండటంతో ఈసా, మూసీ నదుల్లోకి భారీగా వరద వచ్చేరుతోంది. ఎడతెరిపి లేకుండా వానలు కురుస్తుండటంతో అనంతగిరి కొండల నుంచి వరద ప్రవాహం లోతట్టు ప్రాంతాలను ముంచెత్తింది. ఈ నేపథ్యంలో అనంతగిరి, కోటిపల్లి ప్రాజెక్టులకు పర్యాటకులు రావద్దని కూడా అధికారులు సూచించారు. వికారాబాద్ లో కలెక్టర్ ప్రతీక్ జైన్, ఎస్పీ పరిస్థితిని సమీక్షిస్తున్నారు. భారీ వర్షాల నేపథ్యంలో జిల్లాలో ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. ఇక తాండూరులో కాగ్నా నది ఉధృతంగా ప్రవహిస్తోంది. తాండూరు మండలం వీర్శెట్టిపల్లి వరద నీరు ముంచెత్తింది. గ్రామ ప్రజలు జల దిగ్బంధంలో చిక్కుకుపోయారు. ఇండ్లలోకి నీరు చేరడంతో ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారు. భారీ వర్షాలతో కాగ్నా నది పాత వంతెనపై నుంచి వరద ప్రవహిస్తుంది. బషీరాబాద్ మండలం జీవన్గి, నావాన్గి వద్ద ఉధృతంగా నది ప్రవహిస్తోంది. దీంతో కాగ్నా నది ఒడ్డున ఉన్న మహదేవ లింగేశ్వర ఆలయం కూడా నీట మునిగింది. 5 ఏళ్ల తర్వాత కాగ్నా నదికి భారీగా వరద వచ్చిందని అక్కడి స్థానికులు చెప్తున్న పరిస్థితి. మరోవైపు మూసీని వరద ముంచెత్తడంతో హైదరాబాద్లోని బాపు ఘాట్ కూడా నీట మునిగింది. ఇంకా వికారాబాద్లో చాలా చోట్ల వర్షాలు కురుస్తున్నాయి. మోమిన్పేట్ మండలంలో భారీ వర్షపాతం నమోదైంది. ఇటు పరిగి మండలంలో 8 సెంటీమీటర్లు నమోదు కాగా వికారాబాద్లో 7.7 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. దౌలతాబాద్ మండలంలో 13 సెంటీమీటర్ల వర్షం నమోదైంది. తారూరులో 6 సెంటీమీటర్ల వర్షం నమోదైంది. సో హైదరాబాద్లోనే కాదు, తెలంగాణలో వర్షాలు గట్టిగా పడుతున్నాయి. గడిచిన 48 గంటల నుంచి వర్షాలు ఎక్కడో చోట ఇటు హైదరాబాద్లో పడుతుంటే తెలంగాణ రూరల్ ఏరియాస్లో కొంచెం గ్యాప్ ఇచ్చినప్పటికీ వరుణుడు సో ఇప్పుడు మాత్రం గ్యాప్ ఇచ్చే పరిస్థితి కనిపించట్లేదు. భారీ వర్షాలతో హైదరాబాద్ నగరాన్ని వరదలు ముంచెత్తాయి. మూసి నది ఫుల్గా ప్రవహిస్తోంది. పురాన్పూల్ బ్రిడ్జి వద్ద మూసి ఏకంగా 13 అడుగుల ఎత్తులో పొంగి పొర్లుతోంది. గడిచిన 30 ఏళ్లలో మూసికి ఈ స్థాయిలో వరదలు రావడం ఇదే తొలిసారి అని అధికారులు చెప్తున్న పరిస్థితి. సో మూసి వరద తాకిడికి పలు ప్రాంతాల్లో గుడులు కూడా మునిగిపోయాయి. పురాన్పూల్ దగ్గర ఒక శివాలయం పూజారి పురాన్పూల్ దగ్గర ఒక శివాలయంలో పూజారి కుటుంబం చిక్కుకుంది. వాళ్ళు తమను ఆదుకోవాలని ఆర్తనాదాలు చేస్తున్న పరిస్థితి. ఈ క్రమంలో హైడ్రా జిహెచ్ఎంసీ సిబ్బంది వారికి అల్పాహారం అందించారు. వారిని బయటకు తీసుకొచ్చేందుకు కూడా ప్రయత్నిస్తున్న పరిస్థితి. మరోవైపు ఎంజీబీఎస్ బస్ స్టాండ్కు వెళ్లే రెండు వంతెనల పైనుంచి వరద నీరు గట్టిగా ప్రవహిస్తోంది. దాంతో ఆ బస్ స్టాండ్ను అధికారులు తాత్కాలికంగా మూసేశారు. మరోవైపు చాదర్ఘాట్ వద్ద చిన్న వంతెనపై వరద ప్రమాదకరంగా ప్రవహిస్తుండటంతో ఆ వంతెనపై నుంచి రాకపోకలు మొత్తం కంప్లీట్ గా నిలిపివేసిన పరిస్థితి. దాంతో పెద్ద వంతెనపై నుంచి రాకపోకలు ఇప్పటికే కొనసాగుతున్నాయి. ఫలితంగా చాదర్ఘాట్ పరిసర ప్రాంతాల్లో గంటల తరబడి ట్రాఫిక్ నిలిచిపోయింది. మరోవైపు మూసారాంబాగ్ వద్ద మూసి ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తోంది. దాంతో అంబర్పేట్ నుంచి దిల్సుఖ్ నగర్ వెళ్లే ప్రధాన రహదారిని అధికారులు ఇప్పటికే మూసేసిన పరిస్థితి. అండ్ మూసారాంబాగ్ పాత వంతెనపై 10 అడుగుల మేర వరద ప్రవహిస్తోంది. నిర్మాణంలో ఉన్న వంతెనను కూడా తాకుతూ వరద ప్రవాహం కొనసాగుతోంది. దాంతో వరద నీటిలో కొత్త వంతెన నిర్మాణం సామాగ్రి అంతా కొట్టుకుపోయింది. సో మీరు విజువల్స్ లో చూసుకోవచ్చు. ఎగువ ప్రాంతాల్లో కురిసిన వర్షానికి హైదరాబాద్ లో హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్లకు వరద గట్టిగా పోటెత్తోంది. ఈ నేపథ్యంలో మూసి పరివాహక ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కూడా అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. వరద నీరు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో నార్సంగి, హిమాయత్ సాగర్ వద్ద సర్వీస్ రోడ్లను పూర్తిగా మూసివేశారు అధికారులు. మంచిరేవుల నుంచి నార్సంగి వెళ్లే సర్వీస్ రోడ్డుపై కూడా ప్రయాణానికి ఎవరిని కూడా అనుమతించని పరిస్థితి నెలకొంది. భారీ వర్షాలకు హైదరాబాద్ నగరంలోని ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ జలాశయాలు నిండు కుండల్లా మారాయి. దీంతో అధికారులు ఉస్మాన్ సాగర్ 15 గేట్లు 9 అడుగుల మేర, హిమాయత్ సాగర్ 11 గేట్లు 6 అడుగుల మేర ఎత్తి నీటిని విడుదల చేస్తున్నారు. ఈ నేపథ్యంలో రామ్దేవ్ గూడ, లంగర్ హౌస్, జియాగూడ, పురాన్ పూల్ వద్ద మూసీ నది ఉధృతంగా ప్రవహిస్తోంది. పోలీసులు, జిహెచ్ఎంసీ అధికారులు ఎవరిని మూసీ నది వైపు వెళ్లొద్దని కూడా హెచ్చరికలు జారీ చేశారు. ఇప్పటికే పురాన్ పూల్ నుంచి జియాగూడ వెళ్లే 100 ఫీట్ రోడ్డును తాత్కాలికంగా మూసివేశారు అధికారులు. అయితే బాపుఘాట్ వద్ద నది మధ్యలో ఉన్న శివాలయం 90% నీటిలో మునిగిపోయింది. అక్కడ శ్మశాన వాటిక స్థలం కూడా పూర్తిగా జలమయమైన పరిస్థితి. ఇటు ఉమ్మడి మెదక్ జిల్లాలో కూడా అదే పరిస్థితి నెలకొంది. ఏడుపాయల వనదుర్గమ్మ ఆలయం వద్ద మంజీరా ఉగ్రరూపం దాల్చింది. ఎగువ ప్రాంతాల వరద పోటెత్తడంతో దుర్గమ్మ ఆలయం వద్ద మంజీరా నదీపాయ పొంగి పొర్లుతోంది. వనదుర్గ ఆనకట్ట నుంచి 85,396 క్యూసెక్కుల వరద దిగువకు ప్రవహిస్తుంది. గర్భగుడితో పాటు అమ్మవారి పాదాలను తాకుతూ వరద ప్రవాహం కొనసాగుతుంది. కొల్చారం మండలం పోతంశెట్టిపల్లి నుంచి ఏడుపాయలకు వెళ్లే మొదటి బ్రిడ్జి వద్ద అధికారులు బారికేడ్లు కూడా ఏర్పాటు చేశారు. ఇటు సంగారెడ్డి జిల్లా విషయానికి వస్తే సంగారెడ్డి నియోజకవర్గంలో ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తోంది. ఈ వానలకు రోడ్లన్నీ కూడా జలమయమయ్యాయి. కొండాపూర్ మండలం సైదాపూర్ నుంచి అనంతసాగర్ వెళ్లే రహదారి వరద కారణంగా కొట్టుకుపోయింది. దీంతో చాలా గ్రామాలకు రోడ్ కనెక్టివిటీ కట్ అయిపోయింది. సో హైదరాబాద్లో అయితే డ్రోన్ల ద్వారా ఆహార పంపిణీ జరుగుతోంది. ఇటు మూసారాంబాగ్ వంతెన ప్రమాదకరంగా ప్రవహిస్తోంది. పురాన్ పూల్ వద్ద కూడా మూసి ఉధృతి చాలా గట్టిగా ఉంది. భారీ వర్షాలకు మూసి ఉగ్రరూపం దాల్చడంతో నగరంలోని పలు ప్రాంతాలను నీట మునిగాయి. చాదర్ఘాట్, పురాన్ పూల్, ఎంజీబీఎస్, మూసారాంబాగ్ తదితర ప్రాంతాలను వరద నీరు పోటెత్తింది. Hydraa, revenue, NDRF, SDRF, GHMC సమన్వయంతో సహాయక చర్యలు చేపట్టాయి. వరద ప్రభావిత ప్రాంతాల్లో బాధితులకు డ్రోన్ల ద్వారా ఆహారం, మంచినీరు అందిస్తున్నారు. ప్రభావిత ప్రాంతాల్లో హైడ్రా కమిషనర్ రంగనాథ్ కూడా పర్యటిస్తున్నారు.